పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత దేశ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కేంద్రం పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ని చేపట్టింది. ఇందులో తొలుత ఉగ్రవాద శిబిరాలపైన, ఆ తర్వాత పాకిస్తాన్ సైనిక స్థావరాలు, ఎయిర్ బేస్లపైన మిసైళ్ల వర్షం కురిపించింది. ఈ దాడులకు ఉక్కిరిబిక్కిరైన పాకిస్తాన్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ని శరణు వేయడంతో కాల్పుల విరమణకి భారత్ అంగీకరించింది. ఈ మొత్తం ఎపిసోడ్పై ప్రధాని మోదీ ఇవాళ జాతినుద్దేశించి ప్రసంగించారు. ఇవాళ జాతినుద్దేశించి చేసిన ప్రసంగంలో పాకిస్తాన్పై చేసిన దాడి విషయంలో సైన్యానికి, శాస్త్రవేత్తలకి, దేశ ప్రజలకి సెల్యూట్ చేసినట్టు మోదీ తెలిపారు. దేశంలోని ప్రతి మహిళకి ఈ విజయాన్ని అంకితం చేస్తున్నట్టు ప్రధాని వివరించారు. ఏప్రిల్ ఇరవై రెండున ఉగ్రవాదులు చేసిన దాడి దేశంలో ప్రతి ఒక్కరిని కలిచివేసింది అన్నారు. కుటుంబ సభ్యుల ముందే తమ వారిని ఉగ్రవాదులు చంపారని, ఇది దేశంలో మత సామరస్యాన్ని దెబ్బతీసే కుట్ర అని పేర్కొన్నారు. వ్యక్తిగతంగా ఇది తనకు సవాల్గా మారింది అన్నారు. ఇప్పుడు పాకిస్తాన్కి పీఓకేని వదలడం తప్ప మరో గత్యంతరం లేదన్నారు. మన కూతుళ్ళు తల్లుల నుదిటి సింధూరం తీసేస్తే ఏం జరుగుతుందో అన్ని ఉగ్రవాద సంస్థలకి తెలిసేలా చేశామని ప్రధాని మోదీ తెలిపారు. మన దళాలు ఉగ్రవాద శిబిరాలపై ఖచ్చితమైన దాడి చేశాయని, భారతదేశం ఇంత విధ్వంసం సృష్టించగలదని ఉగ్రవాదులు కూడా ఊహించలేకపోయారని ప్రధాని మోదీ తెలిపారు. దేశం ఐక్యంగా ఉన్నప్పుడు మనం ఇంత కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందే అన్నారు. ఉగ్రవాదులపై తాము చేపట్టిన ఆపరేషన్ సింధూర్ కేవలం పేరు మాత్రమే కాదని, ఇది కోట్లాది మంది సెంటిమెంట్తో కూడిన విషయమని మోదీ పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ అనేది న్యాయం కోసం ఒక అవిచ్ఛిన్న ప్రతిజ్ఞ అని ప్రధాని మోదీ తెలిపారు. మే ఆరవ తేదీ అర్ధరాత్రి, మే ఏడవ తేదీ ఉదయం ఈ ప్రతిజ్ఞ ఫలితాలుగా మారడాన్ని ప్రపంచం మొత్తం చూసింది అన్నారు. శత్రువులకి తగిన సమాధానం ఇచ్చినందుకు భారత సాయుధ దళాలకి ప్రధాని మోదీ ప్రత్యేక ప్రశంసలు అందించారు. వారి శౌర్యం మన దేశంలోని ప్రతి తల్లి, సోదరి, కుమార్తెకి అంకితమన్నారు. భారత క్షిపణులు, డ్రోన్లు పాకిస్తాన్ లోపల దాడి చేసినప్పుడు దాడికి గురైంది ఉగ్రవాద సంస్థలు మాత్రమే కాదని వారి నైతికత కూడా దెబ్బతింది అన్నారు. ఆపరేషన్ సింధూర్తో భారతదేశం వంద మందికి పైగా ఉగ్రవాదుల్ని హతమార్చింది అని ప్రధాని తెలిపారు. దీంతో పాకిస్తాన్ తీవ్ర షాక్లో ఉందన్నారు. తమ దాడితో పాకిస్తాన్ ఉలిక్కిపడిందని, భారతదేశంతో నిలబడ్డానికి బదులుగా ప్రతిదాడులు చేసింది అన్నారు. పాకిస్తాన్ గురుద్వారాలు, పాఠశాలలు, పౌరుల ఇళ్లని, సైనిక స్థావరాల్ని లక్ష్యంగా చేసుకుంది అన్నారు. పాకిస్తాన్ తన్ను తాను పూర్తిగా బయట పెట్టుకుందని తెలిపారు. పాకిస్తాన్ సరిహద్దులో దాడి చేయడానికి సిద్ధంగా ఉందని, కానీ భారతదేశం నేరుగా పాకిస్తాన్ గుండెపై దాడి చేసిందని మోదీ స్పష్టం చేశారు. పాకిస్తాన్పై దాడుల్ని జస్ట్ వాయిదా వేశామని, ఆ దేశం భవిష్యత్తులో తీసుకునే చర్యని బట్టి తాము దాడుల్ని కొనసాగిస్తామని ప్రధాని తెలిపారు. భారతదేశంపై దాడి జరిగినప్పుడు తాము ధీటుగా, అణచివేతగా స్పందించామన్నారు. భారతదేశంపై ఇకపై ఏదైనా ఉగ్రదాడి జరిగితే తాము ధీటుగా ప్రతీకారం తీర్చుకుంటాము అన్నారు. తాము ఎలాంటి అణు బెదిరింపుల్ని సహించబోము అన్నారు. తమ నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు.